ఒక అరాచక పాలన ఒక ప్రజా వ్యతిరేక పాలన వల్ల చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతా ఉంది టోటల్ గా మొత్తం భారతదేశంలో ఇంత చెత్త ప్రభుత్వం మరొకటి లేదు అనేటటువంటి స్పష్టమైన అభిప్రాయానికి ప్రజలు వస్తున్నారు అభివృద్ధి లేదు సంక్షేమం లేదు ఆర్థిక పురోగతి లేదు వైద్యం లేదు ఆరోగ్యానికి రక్షణ లేదు పేదలకు మధ్యతరగతి వారికి సరైనటువంటి సదుపాయాలు లేవు దారుణంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి దీంతో వారి గ్రాఫ్ పడిపోవడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతూ ఉంది ప్రజాదరణ పెరుగుతా ఉంది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి వారు అందించినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఇవాళ గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది అంతేకాదు కరోనా సమయంలో సమర్థవంతంగా పరిపాలన చేసి కరోనాని అడ్డుకున్నటువంటి విధానం కరోనా సమయంలో ప్రజలకు అండగా ఉన్నటువంటి విధానాలు ఇవాళ రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకుంటున్నారు ప్రతి ఇంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేలు జరిగింది ఇవాళ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పాల్చిపోయిన పాత పద్ధతికి పదును పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేసేటటువంటి దానికి విత్తనాలు వేసిన సంగతి మీ అందరికి తెలుసు చాలా మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరెస్ట్ చేశారు సోషల్ మీడియా నాయకులు అరెస్ట్ చేశారు తప్పుడు కేసులు పెట్టారు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాం అయినా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతానే ఉంది అయినా చంద్రబాబు నాయుడు గారు గ్రాఫ్ పడిపోతానే ఉన్నది ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సాధ్యమైతే అంత సాధ్యమైనంతగా తప్పుడు ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టాలనేటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త ప్రచారాలు చేస్తున్నాడే నాకు అర్థం కాలేదు ఇవాళ ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్లారు ఒక ప్రైవేట్ పని మీద లండన్ వెళ్లే ముందు హైదరాబాద్ లో ఉన్నటువంటి సిబిఐ కోర్టు యొక్క పర్మిషన్ తీసుకున్నారు పర్మిషన్ తీసుకున్నప్పుడు వారు ఏం చెప్పారంటే లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత మీ హాజరుని కోర్టులో వెయ్యారే అని చెప్పారు దిస్ ఇస్ ద కండిషన్ జగన్మోహన్ రెడ్డి గారు దాని ప్రకారం వెళ్ళారు లండన్ వెళ్లారు లండన్ పర్యటన తీసుకొచ్చుకుని అయిపోయింది ఆ తర్వాత కోర్టు విధించినటువంటి షరతు ప్రకారం కోర్టుకు వెళ్లారు హాజరయ్యారు బయటికి వచ్చారు లోటస్ పాయింట్ కు వచ్చారు అక్కడ నుంచి బెంగళూరు వెళ్లిపోతారు ఇదేగా జరిగింది దీనికి ఏం నాకు అర్థం కాదు ఇంత ప్రచారం నిన్న నుంచి ఒకటే ఓకదంపుడు భయంకరమైనటువంటి ప్రచారం చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు ఎంత గొప్పగా చేస్తున్నారంటే నిన్న ఈనాడులో ఫ్రంట్ పేజీ జగన్ గారు జగన్ గారు జగన్ కోర్టు మెట్లు ఎక్కుతున్నాడు మెట్లే కాదు లిఫ్ట్ కూడా ఉంటుంది నేను ఇల్లే ఇంకా లిఫ్ట్ ఎక్కుతున్నాడని చెప్పలా కోర్టు మెట్లు ఎక్కుతున్నాడు ఇది కొత్తగా ఎక్కుతున్నట్టు కోర్టు వారు ఇచ్చినటువంటి షరతు ప్రకారం వారిచ్చినటువంటి సూచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లి కోర్టుకు హాజరైతే ఎంత ప్రచారం అండి చూడండి అసలు ఇదిగో కట్ట ఈ టీవీ ఫైవ్ మళ్ళీ ఏబిఎన్ కోర్టు కోర్టుకు హాజరయ్యేందుకు చార్టర్ లగ్జరీ ఫ్లైట్ లో వచ్చిన జగన్ ఇదే పనిలకి జగన్ వచ్చిన చార్టర్ లగ్జరీ ఫ్లైట్ ఖర్చు గంటకు ఎనిమిది లక్షల రూపాయలు ఏను మన నాగార్థం లేని తిరుగుతున్నారే ప్రభుత్వ సొంత తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సొంత సొంత తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ చంద్రబాబు ప్రజల సొమ్ముతో తిరుగుతున్నారు దీనికి సమాధానం చెప్పని అడుగుతా ఉన్నా అక్రమ కేసుల్లో నాంపల్లి కోర్టుకు హాజరవుతున్న జగన్ గన్నవరం నుంచి హైదరాబాద్ ఇదే ఫ్లైట్ లో వచ్చిన జగన్ బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చార్టర్డ్ ఫ్లైట్ నేను కొత్త చార్టర్డ్ ఫ్లైట్ ఇంతకు ముందు కూడా వచ్చారు జగన్ ప్లాన్ ప్రకారమే వైసీపీ శ్రేణులు అరాచకం ఎక్కడ అరాచకం జరిగిందో నాకు అర్థం కాదా కోర్టుకు హాజరయ్యేటప్పుడు ఈ బలప్రదర్శన ఏమిటి ఎవరు చేశారు బలప్రదర్శన అది ఎందుకు జనం వచ్చారు మీ ప్రచారం వల్ల జనం వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు నిన్న నుంచి ఒకటే ప్రచారం జగన్ కోర్టు కోర్టుకు వెళ్తున్నాడు అక్రమ కేసుల్లో కోర్టుకు వెళ్తున్నాడు కేసులు కొత్తగా పెట్టిన కేసులు నిన్న మొన్న పెట్టిన కేసులు అని నేను ఈ విధంగా ఒకటి కాదు ఆరేళ్ల తర్వాత సిబిఐ కోర్టు మెట్లు ఎక్కుతున్నా జగన్ ఆరేళ్ల తర్వాత సిబిఐ కోర్టు మెట్లు ఎక్కుతున్నా అంట సోషల్ మీడియాలో సెటైర్లు జగన్ షెడ్యూల్ పై అది కూడా చెప్తా జగన్ షెడ్యూల్ పై సోషల్ మీడియా సేటైర్లు జగన్ ఉదయం పదకొండు ముప్పై గంటలకు కోర్టుకు వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్లిపోతారండి ఇది నాకు అర్థం కాల నాకు ఏంటో మరి హైకోర్టు నాంపల్లికూర్ సమీపంలో వైసీపీ జగన్ గారు నేను ఒక సందర్భంగా చెప్తాను ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు అనకండి ప్రజలు మొత్తం ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూల్చేయాలనుకుంటున్నారు ఎన్నికలు లేవు వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలని అనుకుంటున్నారు అదే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వెళ్ళండి తెలంగాణగా ఆంధ్రప్రదేశ్ కాదుగా అక్కడ కూడా జనం తండోపతండాలుగా వచ్చారు విపరీతంగా వచ్చారు అక్కడ మా పార్టీ లేదు నిజంగా చెప్తున్నా లేకపోయినట్టుకి లేకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తున్నాడని ఈనాడు ద్వారా ఆంధ్రజ్యోతి ద్వారా తెలుసుకుని తండోపతండాలుగా జనం వచ్చారు వేల మంది వచ్చారు మేమన్నా తీసుకొచ్చామని వాళ్ళు ఏమైనా పట్టుకొచ్చావా రమ్మని మేమన్నా పిలుపునిచ్చామా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుంది తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు కానివ్వండి తెలంగాణలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి తండోపతండాలుగా వచ్చి వారిని అనుసరించారు దానికి పోలీసులు దాని మీద యాక్షన్ దాన్ని బందోబస్తు చేయడానికి కూడా ప్రయత్నం చేశారు ఎంత మనం చూస్తున్నాం ఇక్కడ కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా తెలుగు ప్రజలు ఉన్న చోటకి ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనం వస్తున్నారు ఆయన చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు దానికి మీరు అసూయపెడితే అర్మయ్య ఆయనకి భగవంతుడు ఇచ్చిన వరం రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన వరం రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అనేటువంటి భావనతో ఆయన చూడాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించాడనేటువంటి ఒక ఘనకీర్తి ఆయనకు ఉంది కాబట్టి ఆయన చూడాలనే ఉద్దేశంతో వస్తున్నారు దానికి మేము ఏం చేయగలుగుతాం చెప్పండి అక్కడ రక్షణ కల్పించేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు అది వేరే అంశం అనుకోండి అయితే ఇంకోటి కూడా చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోయి ఉండవచ్చు ఆయన అధికారం లేకపోవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రిగా ఒక మాజీ మా మాజీ ముఖ్యమంత్రిగా ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది జెడ్ ప్లస్ సెక్యూరిటీ వచ్చిన వారికి ప్రోగ్రామ్ రిలీజ్ చేస్తారు ఆ ప్రోగ్రామ్ రిలీజ్ చేసేటప్పుడు అది పోలీసులు రిలీజ్ చేస్తారు మేం కాదు రిలీజ్ చేసేటప్పుడు ఏం చెప్తారంటే ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు ఇక్కడ ఉంటారు ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు ఇక్కడ ఉంటారు అనేది ఒక షెడ్యూల్ ఇస్తారు ఆ షెడ్యూలే ఇచ్చారు ఆ షెడ్యూల్ ని పడుకుని ఎంత హంగామా చేస్తున్నారండి పదకొండు పదిన్నర దగ్గర నుంచి పదకొండున్నర వరకు ఏదో సంథింగ్ ఆ టైం వరకు కోర్టులో ఉంటారు అని చెప్పారంట అంటే కోర్టు గంట టైం ఇస్తాడైనా అనేటువంటి ప్రశ్న చర్చ దాని మీద ఆ ఏ లోను టీవీ ఫైవ్ లో అందరిని కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి ఐదు ఐదు కోర్టుకి గంట సేపు టైం ఇచ్చాడు అనేటువంటి మాట నేను ఒక మాట చెప్తున్నా నేను న్యాయవాదిని ఇవాళ ఏదైనా పని ఉందనుకోండి కోర్టుకి వెళ్తానండి అక్కడ ఒక పది నిమిషాలు పని ఉంటుంది చూసి నెనకొచ్చేస్తాను అండి పది నిమిషాలు కాదు గంట ఉంటది కోర్టులో పని ఉంటాం రోజంతా ఉంటది ఉంటాం కోర్టు వారు ఏది ఆదేశిస్తే దాన్ని చేయటానికి సిద్ధంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి అక్కడ మనం ఒకసారి కోర్టుకు వెళ్ళిన తర్వాత చివరికి చూసారా కోర్టు రెండు నిమిషాలే హాజరయ్యారు హాజరు రికార్డ్ చేశారు పేలమన్నారు ఆయన శుభ్రంగా లోటస్ పాండుకు వచ్చేసాడు ఏంటిది నాకు అర్థం కదా ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని చేసేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పని కట్టుకుని చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను కోర్టుకు టైం ఇవ్వటం అనేది ఎవరు చేయగలిగినటువంటి పని కాదు ఏదో మసిబూసి మారేడుకాయ చేసి టీవీ ఫైవ్ ఈ ఎల్లో మీడియా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మీరు అసూయ మీరు అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు ఇవన్నీ కూడా ఆయనకి ఆశిస్సులు అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నారు మీరు ఎంత ప్రచారం చేస్తే అన్ని ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి మీరు ఎంత విష ప్రచారం చేస్తే అంత తండోపతండాలుగా జనం ఆయన చూడటానికి వస్తున్నారు అనే విషయాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు అది మీ కర్మని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఒక చిత్రం ఇంకొక విచిత్రం అనిపి అనిపించింది కొన్ని సోషల్ మీడియా ఉన్నాయి వాళ్ళ అకౌంట్స్ అవన్నీ కూడా సోషల్ మీడియాలు వేరే కాదు వారు కావాలని ప్రవేశపెట్టినటువంటి సోషల్ మీడియాలు సోషల్ మీడియా అకౌంట్లు యూట్యూబ్లు ఛానల్స్ ఇవాళ ఏమని ప్రచారం చేశారంటే చాలా దురృష్టకరం ఇక్కడ మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో మావోయిస్టుల్ని అనేటువంటి అనుమానంతో మావోయిస్టుల్ని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు ఆంధ్ర పోలీసులు అదుపులో తీసుకుంటే వాళ్ళు రాస్తారు సోషల్ మీడియాలో వారి సంబంధించిన ఛానల్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలిపించారంట చంద్రబాబు నాయుడు గారి మీద అటాక్ చేయడం కోసం పిలిపించాడు అనేటువంటి మాటలు మాకు బుద్ధి ఉందా బుద్ధి లేదా అని అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు మీకున్నటువంటి అకౌంట్స్ లో మీకున్నటువంటి సోషల్ మీడియా ఛానల్స్ లో ఈ విధంగా ప్రచారం చేసి సంతృప్తి పడాలని అనుకోవటం అంత దురదృష్టకరమైనటువంటి విషయం ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా మీ అందరికీ తెలుసు ఫాదర్ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ లాంటి దాన్ని తీసుకుని నక్సలైట్లను అణిచివేయాలనే ఉద్దేశంతో ఇవాళ హిడ్ మ్యాన్ అని ఆయన్ని హెడ్ మ్యానా హెడ్ మా ఆయన్ని హెడ్ మా అనే ఆయన్ని పట్టుకున్నారు మరి పట్టుకున్నారు ఎన్కౌంటర్ కాల్చి చనిపోయారు అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విచారణ వల్ల ఓ నలభై మందో ముప్పై మందో యాభై మందో విజయవాడలో షెల్టర్ లో ఉన్నారనే సమాచారాన్ని తెలుసుకుని వాళ్ళని అరెస్ట్ చేశారు దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారని ఎంత నీచానికి దిగదారిపోయారో నాకు అర్థం కదా ఇలాంటి దుష్ప్రచారం చేయటం వల్ల మీకు ఒరిగేది ఏముంది అని కూడా ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పదలుచుకున్నాను ఇలాంటి తప్పుడు ప్రచారాలు తప్పుడు కార్యక్రమాలు మీరు చేస్తున్నారు రెండు వేల పద్నాలుగు పూర్వం కూడా మీరు చేసింది ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టించే కార్యక్రమం చేశారు ఎవరండి తప్పుడు కేసులు పెట్టింది మీ అందరికీ గుర్తుందో లేదో అశోక్ గజపతి రాజు ఎర్రనాయుడు పాప ఎర్రనాయుడు గారు లేరు అనుకోండి వాళ్ళు అశోక్ గజపతి నాయుడు గారు గవర్నర్ గా ఉన్నారు వీళ్ళ చేత కదా కాంగ్రెస్ పార్టీతో లాలూచి పడి కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయి ఎలాంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీకి అధినాయకుడుగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టించడం కోసం సాక్షాత్తు వ్యతిరేక పార్టీ అయినటువంటి కాంగ్రెస్ తో చేతులు కలిపి కుట్రలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి పదహారు మాసాలు జైల్లో పెట్టారే అయితే ఏమైనా అయిందా ఏం జరిగింది పదహారు మాసాలు జైల్లో ఉంటే అన్నిటినీ ఎదుర్కొన్నాడు ప్రజాదరణ పొందగలిగాడు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు పరిపాలన చేయగలిగాడు అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఎల్లో మీడియాకి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా ఇవాళ కూడా మళ్ళీ మొదలు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసులు అన్యాయమైన కేసులు మెట్లు ఎక్కుతున్నాడు మెట్లు దిగుతున్నాడు ఇంకోదామని రాస్తారండి ఐదు నిమిషాలకి హంగామా నాని ఎవరు చేశారు హంగామా కోర్టు వారు ఆదేశించారు కోర్టు వారు ఆదేశాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరయ్యి తిరిగి వచ్చారు దీనికి ఇంత హంగామా చేస్తారా ఎవరు చేశారు మీరు చేశారు ఈటీవీ ఈనాడు ఆంధ్రజ్యోతి ఏబిఎన్ టీవీ ఫైవ్ ఇంత హంగామా అవసరమా బాబు ఆలోచించుకోండి మీరు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ఆదేశాల ప్రకారం నాంపల్లి కోర్టుకు వెళ్లి హాజరై తిరిగి వస్తున్న దానికి ఎంత హంగామా చేయాల్సిన అవసరం ఉందా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఓదర్ కొట్టే కార్యక్రమాలు చేసి జనానందరినీ పంపించింది మీరే అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఈ విధంగా దుష్ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలకు నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి రోజు రోజుకి దిగదారిపోయే పరిస్థితి ఉంది ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గడ్డ దింపాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు కాకపోతే టైం లేదు ఇంకా టైం ఉంది మూడున్నర సంవత్సరాల పాటు మీకు అవకాశం ఉంది కాబట్టి ఆ మూడున్నర సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలన్నీ కూడా వారికి ఆశీస్సులు అవుతాయనే విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఇప్పటికైనా దుష్ప్రచారాన్ని మానుకొని వాస్తవాలను ప్రజలకు చెప్పేటటువంటి కార్యక్రమం చేయవలసిందిగా కూడా ఆ మీడియాకి చంద్రబాబు నాయుడు గారికి నేను ఈ సందర్భంగా చెప్ప చెప్పదలుచుకున్నాను మీరు ఎంత గొడవ చేసినా ఎంత గందరగోళం చేసినా ప్రజలు ఆలోచించే దొక్కితే మీరు ప్రజలకు ఏం చేశారని ఆలోచిస్తారు తప్ప మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత బురదల్లారు అని ఆలోచించరు మీరు ఎంతమంది మీద కేసులు పెట్టారు అని ఆలోచించరు మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు అని ఆలోచించరు మీరు ప్రజలకు ఏమి చేశారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చారా లేదా అనే దాని మీదే ప్రజలు ఆలోచన చేస్తారు తప్ప మీరు చేసే దుష్ప్రచారాల వల్ల ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారని రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి నిండు ఆశీస్సులతో ప్రజలు ఆయన పక్షాన ఉన్నారని మిమ్మల్ని దించటానికి ఎదురు చూస్తున్నారనే విషయాన్ని మీరు గమనించవలసిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఎవరన్నారు కోర్టుకు బలప్రదేశం చూసి వెళ్ళాల్సిన అవసరం ఉంది మాకు బట్ రీజన్ దట్ కోర్టు కొత్తగా వెళ్ళారా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ముందు వెళ్ళలేదా మీకు గుర్తుందో లేదో పాదయాత్ర జరుగుతున్నప్పుడు పాదయాత్ర ఆపి కోర్టు షరతుల ప్రకారం కోర్టుకు వెళ్ళి హాజరు వచ్చిన సందర్భాలు ఉన్నాయి ఇవాళ ఏంటి మీరు బూష్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మెట్లు ఎక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు పిలిపించారు ఏయో గందగోళమైన వార్తలు వేసిన తర్వాత జనం సహజంగానే వస్తారు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇదేమన్నా కొత్త నీ కొత్త నా కొత్త జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ ఒక ఒక ఏమన్నా పరామర్శించడానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనం వస్తున్నారు కోర్టుకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనం వస్తున్నారు మేము ఏం చేయాలని అడుగుతా ఉన్నా మేము బలప్రదర్శన కోసం ఇక్కడ లారీలతో తోలేవా ఖచ్చితంగా ఎల్లో మీడియా మీద ఉన్నటువంటి కోపంతో చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కోపంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమతో వాళ్ళందరూ వాళ్ళు వస్తున్నారు ఏం చేయాలి మేము పోలీసు బందోబస్తు పెట్టారు కదా బేగంపేట విమానాశ్రయం దగ్గర పోలీసు బందోబస్తు పెట్టారు న్యాయస్థానం దగ్గర కోర్టు కోర్టు దగ్గర పోలీసు బందోబస్తు పెట్టారు వాళ్ళందరినీ అదుపు చేయడానికి ప్రయత్నం చేశారు అదుపు చేయగలిగారు లోటస్ పాండ్ దాకా కూడా జనం వచ్చారు ఈ ఏది జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మరణించిన దగ్గర నుంచి ఓదార్పు యాత్రకు వెళ్ళినా జనం వస్తున్నారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనం వస్తున్నారు ఓడిపోయిన తర్వాత జనం వస్తున్నారు కోర్టుకు వెళ్ళినా జనం వస్తున్నారు ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా జనం వస్తున్నారు ఇది ఆయనకి ఉన్నటువంటి వరం మనం ఏం చేస్తాం అది చూసి కడుపు మండతో చంద్రబాబు నాయుడు గారు అది చూసి కడుపు మండతో లోకేష్ గారు అది చూసి కడుపు పంటతో ఈనాడు ఆనందజ్యోతి ఊరే కడుపు పంటతో వాగితే ఏం ఉపయోగం మీరు వాగిన కొందికి జనం ఇంకా బ్రహ్మాండంగా ప్రేమించే పరిస్థితులు వస్తున్నాయి ఇది గమనించండి మీరు ఎంతగా మొక్కాలని చూస్తే అంతగా జనంలో అభిమానం పెరుగుతుంది ఇప్పుడే అప్పుడేమైంది ఇంకొంత ముందున్న ముసళ్ళ పండగ ఇంకా రెండు సంవత్సరాలు పోయిన తర్వాత మేము జగన్ గారు కాలు బయటికి పెడితేనే అమోఘంగా వచ్చేస్తారు ఇప్పటికీ అటో వచ్చారు ఉండకొందికి అర్థం చేసుకోండి ఉండకొందికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ పెరుగుతుంది ఉండకొందికి మీ ఆదరణ తగ్గుతుంది పద్దెనిమిది మాసాల్లోనే మీకు నూరేళ్ళు నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది గమనించి సరి చేసుకుంటే చేసుకోండి సరి చేసుకోకపోతే గంగలో దూకండి మాకేం అభ్యంతరం లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవకండి జగన్మోహన్ రెడ్డి గారి మీద కడుపు మంటతో మీరు ఏడ్చే ఏడుపులన్నీ కూడా అవి జగన్మోహన్ రెడ్డి గారికి దీవెనలుగా మారుతాయని ప్రజలు కోరుకుంటున్నారు అనుకుంటున్నారు ఇది గుర్తుపెట్టుకోండి ఓకే